కొన్ని మంచి విషయాలు తెలుసుకొని మన పిల్లలకి మీకు ఉపయోగపడాలని పని లేదు, ఎందుకంటే మీరు అందరూ కూడా వ్యాపారంలో మునిగిపోయి ఉన్నారు. మన పిల్లలు వాళ్ళు చదువుకోవడానికి అభివృద్ధిలోకి రావాలంటే ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా బయటికి వెళ్ళిన పిల్లలు వాళ్ళ మీద అజమాయిషి మనకు ఉండాలని చెప్పి పెద్దలు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు బయటికి వెళ్ళి చదువుకుంటుంటే వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెట్టకపోతే చాలా ఇబ్బంది. ఇవాళ డ్రగ్ కల్చర్ ఎక్కువైంది. హైదరాబాదు, బాంబే, కలకత్తా వెళ్తే ఎంతో కష్టంగా ఉంది. మనం మీరు చూసారు కలకత్తాలో ఒక అమ్మాయి పాపం ఎక్కడో చదువుకోవడానికి వెళ్ళి డాక్టర్ అమ్మాయి కష్టపడి పనిచేసి మూడు రోజులు నిద్రపోతుంటే కిరాతకంగా దారుణంగా అమ్మాయిని హత్య చేశారు. మరి అమ్మాయి పుట్టింది ఎక్కడో, పెరిగింది ఎక్కడో, చదువుకుంటుంది మరి కలకత్తాలో. ఈ విధంగా పిల్లలు ఎంతోమంది చదువుకుంటున్నాం. అమెరికా వెళ్ళి టెక్సాస్లో కానీ న్యూజెర్సీలో ఎక్కడో చాలా చోట్ల కూడా యాక్సిడెంట్ చనిపోయిన పిల్లలు ఉన్నారు. ఒకసారి రివాల్వర్ పెట్టి కాల్చేవాళ్ళు ఉన్నారు. అందుకని బయటికి వెళ్ళినప్పుడు సమాజాన్ని కూడా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇవాళ నూతన కార్యవర్గులు అందరూ వర్గానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సత్యనారాయణ గారు మనకి ప్రియమిత్రులు, అదేవిధంగా ధర్మళ్ళ ఆంజనేయులు గారు, మరి శ్రీనివాస్ గుప్తా గారు, వీళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పూర్వ అధ్యక్షులు రెడ్డి అర్నాల్ బాబు గారు అందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత కష్టమైన ఇంత ఓర్పుతోటి కూర్చున్న మరి అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరం కూడా సంతోషంగా ఇవాళ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. కొంచెం లేట్ అయినా కానీ మన కార్యక్రమాలు అంటే లేట్ అవుతాయి. మరి ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశాము. మరి ఇవాళ సాయంత్రం కూడా సంఘ పరివార కార్యక్రమం ఉంది, అది ఇంకా బాగా చేయొచ్చు మనం, డెఫినెట్గా బాగా చేస్తాం. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటేనే హిందూ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం కాపాడాలంటే ఆర్యవైశ్యులు అందరూ కూడా ముందు ఉండాలి. ఇది నానుడి. అదేవిధంగా హిందూ సాంప్రదాయం కాపాడ ముందుంటారు. ఏదైనా ఇప్పుడు ఇవాళ రేపు రాబోయే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ముందుగానే చెప్పేస్తారు, అంత ధైర్యంగా బయటకు వస్తారు. ఆ సంగతి విజయ్ కుమార్ గారిని అడగండి కావాలంటే. అందుకని అందరూ కూడా ధైర్యం ఎక్కువ ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని వ్యాపార వ్యాపారంలో ధైర్యం ఉండాలి, పట్టుదల ఉండాలి, ఓర్పు ఉండాలి, తగ్గి ఉండాలి, అన్నీ ఉండాల్సిందే. మేము డాక్టర్లు అయినా కానీ రాజకీయ నాయకులను ఎదిగే కొద్దీ తగ్గి ఉండాలి, ఇంకా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్తారు. అట్లానే కొన్ని వ్యాపారాల్లో ఇవాళ రియల్ ఎస్టేట్ కానీ ఇట్లాంటి వాటిలో ఏంటంటే కొన్ని నష్టాలు జరుగుతున్నాయి మనకి. ఆ టైంలో మనం భయపడతాం కాబట్టి మన సంఘాలు ఉండటం కారణం వల్ల ఆర్యవైశ్య సంఘం ఇవన్నీ కూడా మనకు అండగా ఉండాలి. అదేవిధంగా కొంతమంది తమ వ్యాపారాన్ని వదిలిపెట్టి, నేలను వదిలిపెట్టి ఆకాశంలో వ్యాపారాలు చేస్తున్నారు. మన వ్యాపారం వదిలిపెట్టి రియల్ ఎస్టేట్కి వెళ్తున్నాం, రియల్ ఎస్టేట్కి వెళ్ళిన తర్వాత ఐపీ పెట్టాల్సి వస్తుంది, వందల కోట్లు అప్పులు అవుతున్నాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని మనకు తగ్గ వ్యాపారం, మనకు వచ్చే డబ్బులే కూడా పెట్టుకుంటే చాలు, మనం రాబోయే కాలంలో పైకి వస్తాం. ఎవరి వ్యాపారాన్ని వాళ్ళు చేసుకోండి, ఎవరి జీవితాన్ని వాళ్ళు గడపండి, అందరూ కూడా సంతోషంగా ఉండమని చెప్పి మరి మా అక్క చెల్లెలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరం కూడా ఘన విజయం సాధించినందుకు మా యువ నాయకుడు గ్రాండ్ సుబ్బుకి, అదేవిధంగా మరి పెద్దలు సాంబశివరావు గారికి, మరి గుప్తా గారికి, కపిల విజయ్ కుమార్ గారికి, సుబ్బరాయుడు గారికి మరొకసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై వాసవి మాత.
యవన అధ్యక్షులు రెండు నిమిషాలు ప్రసంగిస్తారు.
ఆ పట్టుదల ఆయనకి ఎమ్మెల్యేగా మారింది. దానికి ముందుగా రెండు సంవత్సరాల ముందుగా సార్ గారు అరవింద బాబు ఆర్యవైశ్యుల పిలుపు, అరవింద బాబు గెలుపు అనే నినాదంతో ముందుకొచ్చి ఆ గెలుపులో మనం కూడా భాగస్వాములయ్యాము. ఎమ్మెల్యే గారిని మేము కోరుకునేది ఏంటంటే, మా ఆర్యవైశ్య సంఘంలో కూడా చాలా మంది నిరుపేదలు ఉన్నారు. చాలా వారికి ప్రభుత్వ పరంగా వచ్చాయి, వాటికి మీ యొక్క తోడ్పాటు అవసరమని మేము సభ ద్వారా మీకు విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రస్తుతము తోటి వ్యాపార అంటే చిన్న చిన్న వ్యాపారస్తులకి సబ్సిడీతో కూడిన రుణం ఇస్తున్నారు. ఆ రుణాన్ని ఇప్పించి వాళ్ళకి తోడ్పాటుగా ఉండి వాళ్ళ కుటుంబ సహాయ సహకారాలతో వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి. వాళ్ళు తీసుకున్న లబ్ధిదారులు కూడా వాళ్ళకి ఈఎంఐలు ప్రతి నెల తప్పనిసరిగా కట్టి దేశ అభివృద్ధికి అందరికీ తోడ్పడాలని ఈ సభకు ముఖ్యంగా అతిథులుగా ఇచ్చిన సీజే పెనుగొండ సుబ్బరాయణ గారికి, దేవగురు వెంకటేశ్వర గారికి, చిన్ని రామసుబ్ర సత్యనారాయణ గారికి, నాగసారి సుబ్రా సుబ్రయ గుప్తా గారికి, కపిలవాయి విజయకుమార్ గారికి, షేక్ షణ్ముఖరావు గారికి, మిట్టపల్లి వెంకటేశ్వర కోటేశ్వరరావు గారికి, అయినవల్లి సాంబశివరావు గారికి, ఊరా భాస్కరరావు గారికి, గట్టుపల్లి సత్యనారాయణ గారికి అందరికీ నా ధన్యవాదాలు. జై హింద్.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి. దయచేసి అందరూ కూర్చోవాలి. సేవా కార్యక్రమాలు కూడా ఉన్నాయండి, కూర్చోవాలి ప్లీజ్.
తెలియజేస్తూ ఇవాళ చాలా సంతోషకరమైన వా- వాతావరణంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులుగా రెడ్డి హర్నాథ్ బాబు గారు, అదేవిధంగా అధ్యక్షులుగా పెరుమాళ్ళ సత్యనారాయణ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా మన ఆంజలి గారు, అదేవిధంగా ట్రెజరర్గా శ్రీనివాస గుప్తా గారు వీళ్ళు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు, ఆర్యవైశ్య ప్రముఖులు, జాతీయ అదేవిధంగా రాష్ట్ర జిల్లా అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంతో నూతనంగా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా వీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకు అండగా ఉండటం అనే స్లోగన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఆర్యవైశ్యులకు అండగా ఉంటాము, వాళ్ళ వ్యాపారాల్లో కానీ వాళ్ళ జీవితంలో కూడా భాగస్వాములు కావడానికి మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం రాష్ట్రంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్యవైశ్యులకి పేదవారు ఎవరైనా ఉన్నారు ఉంటే కనుక వారికి పేదవారికి ఇళ్ల స్థలం ఇవ్వడానికి కానీ, అదేవిధంగా నెల నెల పది వందల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడానికి కూడా ఆయన సుముఖంగా ఉన్న ఇచ్చిన హామీని నిలబె నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ముందుంటారని చెప్పి ఆర్యవైశ్య సమాజం మొత్తానికి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిందూ ధర్మాన్ని కాపాడాలంటే ఆర్యవైశ్యులు ఎప్పుడూ అండగా ఉంటారని మన జాతీయ అధ్యక్షులు మన జాతీయ నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ అయోధ్య రామాలయం కట్టామంటే దానికి ఎన్నో విరాళాలు ఇచ్చిన ఘనత ఎవరైనా ఉన్నారంటే వారి ఆర్యవైశ్యులు. ఇవన్నీ కూడా క్రీడీకరించి మనం అందరం కూడా ఆర్యవైశ్యులకి అండగా ఉండాలి. అదేవిధంగా ఆర్యవైశ్యులు అందరం కూడా మన సమాజానికి అండగా ఉండాలని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇవాళ నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సంఘం తప్పనిసరిగా ఆర్యవైశ్యులకి అండగా ఉండాలి. అదేవిధంగా ప్రతి రాజకీయ రాజకీయాలకు దూరంగా ఉండి అన్ని కార్యక్రమాలు పరిష్కరించుకోవాలని చెప్పి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇవాళ వాసవి ఆత్మార్పణ అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చాలా గొప్ప విశేషము. అదేవిధంగా అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి స్మృతి వనాన్ని ఏర్పాటు చేయమని కూడా ఆర్యవైశ్య ప్రముఖులు కోరారు. ఇవన్నీ కూడా నెరవేరుస్తాం తప్పనిసరిగా. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇస్తారో ఆ మాట నెరవేర్చడానికి ముందుంటారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, అలానే రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి సేటు షణ్ముఖం గారు, అలానే నర్సరావుపేట ఆర్యవైశ్య ప్రముఖులు కపిల విజయ్ కుమార్ గారు, నాగసర్ల సుబ్బరాయ గుప్తా గారు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలానే రాష్ట్రంలో ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు పెనుగొండ సుబ్బారాయుడు గారు, అలాగే వాసవి సత్ర సముదాయాల అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా వచ్చి నూతన కార్యవర్గాన్ని దీవించడం జరిగింది. నర్సరావుపేటలో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకి ఈ కమిటీ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ కమిటీ పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని నూతనంగా ఎన్నుకున్నటువంటి సభ్యులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, అలానే జాయింట్ సెక్రటరీలు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, సబ్ కమిటీలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా పూర్తి చేయించారు. అలానే వీరందరినీ కూడా ఆశీర్వదించారు. వారికి మరియు వచ్చిన వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఉండండి, ఒక ఫోటో తీసుకుంటాం. మన ప్రింట్ మీడియాకు ఫోటో కావాలిగా.
హలో, ఆ వెళ్ళిపోయాడు ఆయన. చెప్పు, సుబ్బు అని ఉంటాడు సత్రంలో, యాభై రెండు నెంబరు. శ్రీరామ్ సూర్యతేజ, నీ పేరు చెప్పి యాభై రెండు నెంబర్ చెప్పు.
జాతీయ అధ్యక్షుల వారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల వారికి, జిల్లా అధ్యక్షుల వారికి, ముఖ్యంగా మా అక్క చెల్లెల మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ మీరేమనుకోవద్దు, మనం గొడవ చేయాల్సిందే, సరదాగా ఉండాల్సిందే. చాలాసార్లు సరదాగా ఉన్నాం, కాకపోతే కొంచెం సైలెంట్గా ఉండాలి. పుట్టపర్తి సాయిబాబా గారు ఏం చెప్పారంటే, silence is the speech of a spiritual speaker. అంటే సైలెంట్గా ఉండి ఏదైనా చేయొచ్చు, మనం మాట్లాడకుండా అన్ని పనులు చేయొచ్చు, సైకిల్ చేయొచ్చు, మీకు మంచిగా కాబట్టి ఇస్తారు, గట్టిగా మాట్లాడమంటే మాట్లాడచ్చు, సైలెన్స్ మెయింటైన్ చేయాలి. అందుకని పెద్దలందరూ కూడా చాలా దూరం నుంచి వచ్చారు. అందుకని మీరు అందరూ చక్కటి మాటలు వింటే, చక్కటి సందేశాలు వింటే, సందేశం ద్వారా మన చదువుకునే బిడ్డలు కానీ, లేక విదేశాలకు వెళ్ళే బిడ్డలు కానీ, వీళ్ళందరూ కూడా మంచి మంచి సందేశాలు వినటం వల్ల మనం మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెద్దలు చాలామంది చెప్పారు, మనం బాగా చదువుకోవాలి, విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలి, కానీ మళ్ళీ వెనక్కి రావాలి. ఎందుకంటే వారు చెప్పేది ఏంటంటే, అక్కడ ఇచ్చే రెండు వేలకో ఇరవై లక్షలకో అట్లానే రైతు బిడ్డలందరూ అట్లానే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నాన్న చేసిన యాభై లక్షల అప్పు ఎట్లా తీర్చాలి? అమెరికా నుంచి నేను చాలా నర్సాపేట వస్తే అసలు నా పరిస్థితి ఏంటి, నా వెనక ఏముంది, ఆస్తి ఉందా లేదా, డబ్బులు ఉన్నాయా లేదా అని అందరూ అడుగుతారు. కాబట్టి మళ్ళీ తల్లిదండ్రులు అప్పులు పాలు చేయాలంటే ఎంతో కష్టం. కాబట్టి కష్టమైనా నష్టమైనా యాభై లక్షలు ఖర్చు పెట్టి అమెరికా కానీ లండన్ వెళ్తే కనుక ప్రతి విద్యార్థికి అదే చెప్తా ఉంటారు. అట్లానే మన రాజకీయాల్లో కూడా ఒకసారి ఓడిపోయిన తర్వాత కూడా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఓడిపోయాం, మళ్ళీ గెలవాలి. ఆ డబ్బులు సంపాదించడం కాదు, ఎందుకంటే ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే గెలవాలి, ఎక్కడైతే పారేసుకున్నామో అక్కడే వెతుక్కోవాలి డబ్బులు కూడా. ఆ విధంగా మనం పనిచేయాలి. నేను ఒక్కటే నమ్ముకున్నా, ఆర్యవైశ్యుల పిలుపు, అరవింద బాబు గెలుపు నమ్ముకున్నాను. నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇక్కడున్న పెద్దలు ఇద్దరు కూడా, మరి నాగేశ్వర గుప్తా గారు కానీ కపిల విజయ్ కుమార్ గారు కానీ నాకు కుడి ఎడమ భుజాల్లాగా ఉండి నాకు దగ్గరుండి విజయ పదం నడిపించారంటే నిజంగా మీ అందరి మేలు నేను మర్చిపోను ఎప్పటికీ. గెలిచిన తెల్లారి నుంచి కూడా కాలువలు శుభ్రం చేయిస్తున్నాము, రోడ్లు శుభ్రం చేయిస్తున్నాము, మలేరియా డెంగ్యూ వ్యాధులు రాకుండా, ఫ్లూ రాకుండా మరి ఫాగింగ్ చేయిస్తా ఉన్నాం. ఎందుకు ఏ ఒక్క రోజు కూడా ఖాళీగా లేము. వర్షాలు పడుతుంటే మూడు రోజుల నుంచి కూడా వరదలు రాకుండా మేము ముందుగానే కాలువలు కొట్టించడం జరిగింది. జమ్ము తీయించాము, సిల్ట్ తీయించాము. ఈ విధంగా చేయడం వల్ల నరసరావుపేట పట్టణానికి మునక రాకుండా కూడా కాపాడటం జరిగింది. అదేవిధంగా మరి సుబ్బరాయుడు గారు, మరి ఆయన ప్రముఖ ఆడిటర్ గారు, ఆయన కొన్ని సందేశాలు చెప్పడం వల్ల ఏంటంటే మనం ట్యాక్స్ విషయంలో మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఎంతో డబ్బులు ఖర్చు పెడుతుంటాం కానీ దాని అకౌంటబిలిటీ మనం చూపించాం. దానివల్ల కొంచెం ట్యాక్స్ కూడా మనకి ఎగ్జామ్స్ వస్తే చెప్పడానికి వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి పెద్దలు చాలా మంది వచ్చారు. వీరందరూ కూడా ఎంత
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు
సంవత్సరముల కాలంలో
సంవత్సరం కాలంలో
ఈ పదవిలో కొనసాగదని
ఈ పదవిలో కొనసాగాలని
నా రెండు సంవత్సరముల పదవీ కాలంలో సంఘ ఆశయ సిద్ధి కోసం
నా రెండు సంవత్సరముల పదవీ కాలంలో సంఘ ఆశయ సిద్ధి కోసం
నా వంతు కృషి చేస్తానని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాన్ని అందిస్తానని,
నా వంతు కృషి చేస్తానని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయాల్లో చైతన్యం తీసుకొచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని,
మహాసభ నియమ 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 అనుబంధముల అనుగుణంగా
మహాసభ నియమ నిబంధనల అనుగుణంగా నడుచుకుంటానని సభా సాక్షిగా,
నడుచుకుంటానని సభా సాక్షిగా, వాసవి మాత పాదాల సాక్షిగా మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాము.
వాసవి మాత పాదాల సాక్షిగా సభ నిర్బాధ్యతగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి మాతాకి. మన అమ్మవారు కూడా కుల కట్టుబాట్లు మార్చవద్దు, మారవద్దు, వ్యాపారస్తులే ఉండాలి, వ్యాపారంలో చేసుకోవాలని చెప్పారు. పురాణంలో ఉందని నేను చెప్పడం కాదు. కాబట్టి మీరు కూడా పురాణం చదవండి. మన బిడ్డలకు కూడా మంచి నేర్పండి. ముందుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కాడి నుంచే కొన్ని పురాణాల గురించి కూడా మనం కూడా చెప్పాలి. మనం ఈ రకంగా ఉంటే ఈ రకంగా ఉంది, ఈ రకంగా ఉంటే ఈ రకంగా ఉంటే కూడా మనం కూడా చెప్పాలి. బాధ్యత మన తల్లిదండ్రుల మీద ఉంది. ఎక్కడో మనోళ్ళు ఉన్నారు, మనకేంటి హాయిగా ఇక్కడ జీతాలు తీసుకుని ఇక్కడ కూర్చొని తినడం కాదు. పిల్లలు ఎలా ఉన్నారు? నేను రెండు మాటలు టూకీ చెప్తాను ఎక్కడైనా. కానీ ఈ రోజున పరిణామాలు కానీ, పేపర్లు వచ్చాయి కానీ, వాట్సాప్లో వచ్చాయి కానీ చూసిన తర్వాత అందుకే తప్పట్లు కూడా కొట్టద్దని విడాకుల విషయం విడాకుల విషయం వచ్చినప్పటికీ ఆలోచించిన మిత్రులారా, సినిమాలు కథ చూస్తాకే మనం అంతా ప్రింట్ సైలెన్స్ గా ఉంటే పెద్దలు ఎంతమంది ఉన్నారు, ఈ పెద్దలు చూడాలి, పెద్దలు చెప్పేది వినాలి, మంచిని తీసుకోండి. పెద్దలు అందరూ కూడా తప్పు చెప్పొచ్చు, ఒప్పు చెప్పొచ్చు, మంచిని తీసుకోండి, చెడు వదిలేయండి. అలాగే.
ఎందుకు సార్ మీకు ఏంటంటే మనల్ని చూసైనా మన స్టాఫ్ తొందర పడతారు, వాళ్ళు బాగా చేస్తారు అని ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడే సుబ్బరాయుడు గారు చెప్పారు, మన వయసులో ధైర్యంగా ఉండాలి అని. ముప్పై సంవత్సరాల క్రితం నర్సాపేటలో డాక్టర్ నాగేశ్వరరావు గారిని చిన్న పక్షిస్తూ ఆయన కొంతమంది డాక్టర్లు ఇబ్బంది పెట్టారు, వయసు రావడం ఏంటని.
ఆశయ సిద్ధి కోసం నా వంతు కృషి చేస్తామని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, ఆర్యవైశ్య జాతిని ఆర్థిక రాజకీయ రంగాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలని అందిస్తానని మహాసభ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా జై.
నా వంతు కృషి చేస్తామని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, ఆర్యవైశ్య జాతి ఆర్థిక సామాజిక చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలని అందిస్తామని మహాసభ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయించున్నాము. బ్లడ్ డొనేషన్ కమిటీ ముందుగా మీ పేర్లు చెప్పుకోండి. అను నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరములకు గాను మీ పదవులు చెప్పుకోండి. పేట ఆర్యవైశ్య సంఘంలో blood donation committee సభ్యులుగా కొనసాగదనని నా ఈ రెండు సంవత్సరముల పదవీ కాలంలో సంఘ ఆశ కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, ఆర్యవైశ్య జాతి రాజకీయాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకి నా వంతు సహాయ సహకారాన్ని అందిస్తామని మహాసభ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ఈ సభా సమక్షంలో ప్రమాణం చేయించున్నాము.
నరసరావుపేట ఆర్యవైశ్య సంఘంలో blood donation committee సభ్యులుగా కొనసాగునని నా ఈ రెండు సంవత్సరముల పదవీ కాలంలో సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని, సామాజిక రాజకీయాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాన్ని అందిస్తామని మహాసభ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ఈ సభా సమక్షములో ప్రమా
సామాజిక, రాజకీయ రంగాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలను అందిస్తామని మహాసభ నిబంధనలను
సామాజిక, రాజకీయ రంగాలలో చైతన్యం తెచ్చి వైశ్యజాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలను అందిస్తామని, మహాసభ నియమ నిబంధనలను అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
అనుగుణంగా నడుచుకుంటామని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయించున్నాము. జై వాసవి. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు భోగపతి విజయ్ కుమార్ గుప్తాని వేదిక మీదకి రావాల్సిందిగా, అలానే పట్టణ ఆర్యవైశ్య నాయకులు హనుమ ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓటుకోరు శ్రీనివాస్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములకు గాను
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకు కాను
నరసరావుపేట పట్టణ ఆర్యవై ఆర్యవైశ్య సంఘ కమిటీలో
నరసరావుపేట పట్టణ ఆర్యవైశ్య సంఘ కమిటీలో
మీ హోదా చెప్పుకోండి.
ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్గా
సబ్ కమిటీ సభ్యులుగా కొనసాగదమని నా రెండు సంవత్సరముల కాల పదవిలో
సభ్యుల కమిటీ సభ్యులుగా కొనసాగేనని నా రెండు సంవత్సరముల కాల పరిధిలో
సంఘ ఆశయ సిద్ధి కోసం నా వంతు కృషి చేస్తానని, సేవా కార్యక్రమ నిర్వహణలో
సంఘ ఆశయ సిద్ధి కోసం నా వంతు కృషి చేస్తానని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటామని ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయాల్లో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలను అందిస్తామని మహాసభ
ముందుంటామని ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలను అందిస్తామని మహాసభ నియమ నిబంధనలకు సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా జై వాసవి, వాసవి మాత అరగంట అను నేను సత్యన్ గారు మైక్ పెట్టుకోండి.
సభా సాక్షిగా వాసం చేస్తున్నాము. జై వాసవి.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములకు గాను
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు గాను
నరసరావుపేట పట్టణ ఆర్యవైశ్య సంఘంలో మీ పదవులు చెప్పుకోండి.
నరసరావుపేట పట్టణ ఆర్యవైశ్య సంఘంలో అధ్యక్షుడిగా
కొనసాగేదనని ఈ రెండు సంవత్సరముల పదవీ కాలంలో సంఘ ఆశయ సిద్ధి కోసం మా వంతు కృషి చేస్తామని, సేవా కార్యక్రమ నిర్వహణలో ముందుంటామని ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలను అందిస్తామని
కొనసాగుతున్నని ఈ రెండు సంవత్సరముల పదవీ కాలంలో సంఘ ఆశయ సిద్ధి కోసం నా వంతు కృషి చేస్తానని, సేవ కార్యక్రమ నిర్వహణలో ముందుంటానని ఆర్యవైశ్య జాతి ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో చైతన్యం తెచ్చి వైశ్య జాతి సమైక్యతకు, సమగ్రతకు, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని
మహాసభ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటామని
మహాసభ నియమనిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటానని
సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
సభా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.
వాసవి మాతాకి జై జై.
వాసి.
స్పీచ్ ఇచ్చినప్పుడు కాకుండా సార్ సైలెన్స్ ప్లీజ్ సార్, మీరు చక్కగా క్వశ్చన్ చేశారు సార్. మనలో భయం పోగొట్టుకోవాలండి. అసలు మనలో భయం పోగొట్టుకోకుండా మీరు ఎంత చెప్పినా కూడా ఉపయోగిస్తుంది. అవసరమా అంటే ఏంటి?
ఉన్నారనే విషయం వాస్తవంగా ఈ పాంప్లెట్ ద్వారానైతేమి, వేదిక మీద ఉన్న పెద్దల ద్వారానైతేనేమి, గారు జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా అయినప్పుడు ఒక రకంగా మీరు చూశారు, ఆర్యవైశ్యులకి పోయిన ప్రభుత్వంలో ఒక ఏడెనిమిది రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులు వచ్చినాయి. మరి ఈ దఫా మనము పోయినసారి ఆర్యవైశ్యం చేసిన దానికన్నా కూడా ఎంతో మెల్లగా ఈ నేపాల్ శ్రీనివాస్ గారు కావచ్చు, లేకపోతే తుపా, మరి ఈ దఫా వీలైనన్ని రాష్ట్ర స్థాయి పదవులు పొందటానికి మన పెద్దల సహాయ సహకారాలు తీసుకొని మనందరం కూడా మరి వాటిని సాధించాలి. ఎందుకంటే అచ్చ
సభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి, అట్లాగే కపలా విజయకుమార్ గారికి, మరి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు మా ఫ్యామిలీ మిత్రులు పెనుగొండ సుబ్బరాయుడు గారికి, అట్లాగే వాసవి సత్ర సముదాయంలో అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర గారికి, జిల్లా మన ఆర్యవైశ్య అధ్యక్షులు అత్తుల సుబ్బారావు గారికి, మరి సభ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న అయినవోలు సాంబశివరావు గారికి, మరి వేదిక మీద ఉన్న మన ఆర్యవైశ్య పెద్దలకు, సోదరులకు, ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులు సోదరిమణులకు, ప్రెస్ వారికి, మీడియా వారికి.
గుప్తా గారు ఒక్క మాట అండి. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గౌరవనీయులు.